అన్న, నా పేరు గిన్నె అనిల్, మాది కొత్తూరు గ్రామం, మండలం ధర్మారం, జిల్లా పెద్దపల్లి. నేను గత రెండు సంవత్సరాల నుంచి Sarovar వాడుతున్నా. పోయిన సంవత్సరం కూడా వాడినా, ఈ సంవత్సరం కూడా వాడిన చూసిన. సెకండ్ డోస్లో ఈ Sarovar వాడినా. చెట్టు మంచిగా నీట్గా అయింది. తెల్లదోమ పచ్చదోమ ఏది లేదు, ముడత లేదు, మంచిగా చెట్టు నీట్గా అయింది. గత రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నా నేను. ఇది ఇది మంచిగా పనిచేస్తుంది, రైతులందరూ వాడుకోవచ్చు. నేను ధర్మారం లక్ష్మీ బాలాజీ మహేష్ అన్న షాప్ నుంచి తీసుకొచ్చిన. గత రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నా, సూపర్ రిజల్ట్ ఉంది. రైతులందరూ దీన్ని వాడుకోవచ్చు.
డబ్బు ఉంటే డబ్బు ఈడ పెడితే.
మస్తు నీట్గా ఉంది ప్లాట్.